బీర్ చూడండి, షేడ్ మారిపోయింది ద్రాక్ష వేయడం వల్ల, లేకపోతే ఒరిజినల్ ఫ్లేవర్ వద్దును. ఇప్పుడు దీన్ని బాటిల్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టడమే, కూల్ ఎక్కిన తర్వాత తాగాలి. ఆ, దేవుడా, ఏంటి అవ్వకూడదు. మ్మ్. ఈ వైన్ తాగిన ఫ్లే ఫీలింగ్ వస్తుందిరా బాబు. హలో గైస్, ఈ రోజు అయితే మనం బీర్ తయారు చేయబోతున్నాం. ఈ వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటది, మీకు కూడా నచ్చుతుంది. ఎలాంటిది కొంచెం కొత్తగా అనిపించవచ్చు, నేను కూడా కొంచెం కొత్తగానే తయారు చేసిన ఈ బీర్ని. మీరైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, అది ముఖ్యం. ఇప్పుడు బీర్ని తయారు చేయడం కావాల్సిన మెయిన్ అయితే మాత్రం గోధుమలు కావాలి. ఇవైతే మాత్రం ఒక కేజీ అయితే తీసుకుని నేనైతే మొదటగా గోధుమలు అయితే నానబెట్టుకోవాలి. అవి నానిపోయిన తర్వాత ఇలాంటి పలచటి క్లాత్లోనైతే ఆ గోధుమలు వేసుకోవాలన్నమాట. అంటే నార్మల్గా కొంచెం దలసరి కూడా ఉంటాయి కాటన్ క్లాత్లు, అందులో పెట్టుకుంటే మాత్రం అంతగా మొలకలైతే రావు. అలా దలసరి ఉన్న క్లాత్ అయితే గాలి వెళ్తున్నైతే ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు, గోధుమలు కూడా త్వరగా మొలకలు అయితే రావు. అందుకని ఇలాంటి పలచటిగా ఉన్నదైతే మాత్రం ఆ క్లాత్ని తీసుకుని అందులోనైతే గోధుమలు పెట్టుకోండి. తర్వాత ఫుల్గా అయితే మాత్రం గోధుమలు నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే జస్ట్ ఆ క్లాత్లో అయితే కట్టాం. ఇలా ఫుల్గా అయితే వాటర్ పోసుకోవాలి. మనం నానబెట్టుకున్న గోధుమలు అవి ఫుల్గా నానిపోవాలి. తర్వాత ఇలా అయితే తగిలించుకోవాలి ఎక్కడొక్కడ ఒక ప్లేస్లోనైతే గాలి వెలుతురు తగిలే దగ్గర. అలాగైతే త్వరగా మొలకలు అయితే వస్తాయి. ఇలా కట్టేసి పెట్టుకున్న తర్వాత ఎప్పటికప్పుడు అయితే మనం తడుపుతూ ఉండాలి ఈ మూటని. అలా తడిపితే ఇలా మొలకలు అయితే ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి అనమాట. ఇదైతే మూడో రోజు ఫుల్గా మొక్కలు కూడా వచ్చేసాయి. నేనైతే ఇప్పుడు వీటిని ఎండబెట్టడానికి అయితే డాబా పైకి తీసుకొచ్చాను. చూసారు ఎలాగున్న గోధుమలు, ఇవైతే ఫుల్గా ఎండిపోవాలి. ఇప్పుడు గోధుమలు ఎండేలోపు అయితే బీర్ ఫార్మెంటేషన్ కోసం అయితే ఎయిర్ లాకర్ రెడీ చేయాలి. ఎయిర్ లాకర్ రెడీ చేయాలంటే పెద్దగా కష్టపడవసరం లేదు. ఇలా ఒక పైప్ అయితే తీసుకోండి, ఒక ప్లాస్టిక్ బకెట్ కూడా కావాలి. ఆ బకెట్కి అయితే పైన క్యాప్ ఉండాలన్నమాట. ఆ కప్పు అయితే మాత్రం మిస్ చేయకూడదు, అది మాత్రం ఉంటేనే ఎయిర్ లాకర్ అయితే రెడీ అవుద్ది. నేను చూపించినట్టయితే ఇలా కన్నం అయితే పెట్టుకోండి. ఆ పుల్లను కాల్చి ఎక్కడైతే కన్నం పడలేదు అందుకని ఇంకో సైడ్ అయితే కన్నం పెట్టాను. చూసారుగా, అలా అయితే పెట్టుకోవాలి. ఈ లోపే మన గోధుమలు కూడా ఫుల్ డ్రై అయిపోయాయి. చూసారుగా ఎలా ఉన్నాయో, ఇలా డ్రై అవ్వాలన్నమాట. ఈ డ్రై అయిన గోధుమలు అయితే మనం ఇప్పుడు మిక్సీలో పెట్టుకొని ముక్కలు అయితే చేయాలన్నమాట. ఒక గోధుమ రెండు ముక్కలు అయ్యేటట్టు అయితే గ్రైండ్ చేయాలి. ఎక్కువగా పిండి చేసినా సరే వేస్ట్ అయిపోతాయి. అందుకని కొంచెం కొంచెం గోధుమలు అయితే మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేస్తూ ఉండాలి. చిన్న చిన్న ముక్కలు అయ్యేటట్టు అయితే చేయాలి. అలాగని మొత్తం పౌడర్ అయ్యేటట్టు అయితే చేయకూడదు, అలాగైతే బాగోదు. చూసారుగా, ఇప్పుడు నేను చూపించినట్టయితే చేయాలి. మొత్తం గోధుమలు అయితే నేను ఎలా అయితే కొంచెం కొంచెంగా అయితే ఇలాగా గ్రైండ్ చేస్తాను అనమాట. చూసారుగా, మిక్సీలో వేసి అయితే ఇలా ముక్కలు అయితే చేశాను. నెక్స్ట్ అయితే ఒక ఐదు లీటర్లు పట్టే ఒక పాత్రలో వాటర్ తీసుకోవాలి. అంటే ఒక ఫోర్ లీటర్స్ వరకు అయితే వాటర్ అయితే తీసుకోను. నేనైతే ఫ్లేమ్ లో వాటర్ అయితే మరబెడతాను. దాంతోపాటు హాప్స్ కూడా రెడీ చేస్తాను, ఒక క్లాత్ లో తీసుకున్నాను. దాంతోపాటు డ్రై హీస్ట్ కూడా ఉండాలి మనకి, అందుకే డ్రై హీస్ట్ కూడా తీసుకున్నాను. ఇదైతే వన్ ఎయిటీ రూపీస్ అయితే పడింది ఆ ప్యాకెట్.
దాన్ని అయితే కొంచెం బాయిల్ అయిన వాటర్లో ఈ డ్రై ఈస్ట్ అనేది తీసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు తీసుకొని సరిపోద్ది. నేనైతే అంచనా ప్రకారం ఒక రెండు స్పూన్లు వచ్చేటట్టు అయితే డ్రై ఈస్ట్ తీసుకున్నాను అంతే. దాన్ని అయితే ఆ పక్కన పెట్టాను. తర్వాత వచ్చేసరికి మన మెయిన్ ఐటెం వచ్చి స్టార్ ఐటెమ్ గోధుమలు అయితే ఇప్పుడు వాటర్లో వేస్తాను. వాటర్ ఫుల్గా బాయిల్ అయిపోయింది, అందుకని ఇప్పుడైతే గోధుమలు అయితే వేసుకున్నాను అనమాట. ఇవైతే ఒక వన్ అవర్ అయితే కుక్ అవ్వాలి. ఇదంతా సేమ్ ఇది ఒక రైస్ లాగా అయితే వస్తుంది. ఆ రైస్ లాగా ఫామ్ అయినంత వరకు అయితే ఉడకనివ్వాలి. ఇంతలోపు అయితే మనం ఎయిర్ లాకర్ని అయితే సెట్ చేసుకుందాం. ఎయిర్ లాకర్ని అయితే ఇప్పుడు పెట్టేశాను, పైప్ అయితే సెట్ చేశాను. కాకపోతే కొంచెం గమ్ అయితే సెట్ చేయాలి. ఈస్ట్ కూడా ఫుల్గా నురగలా ఫామ్ అయింది, అలా పైకి ఉబ్బుతూ కూడా వచ్చింది చూడండి. ఇలా అయితే ఈస్ట్ అయితే రెడీ అవుతుంది అనమాట. అయితే గోధుమలు కూడా ఉడికిపోయి ఫుల్గా రైస్ లాగా అయింది చూడండి. సేమ్ టు సేమ్ మన రైస్ లాగా ఉంటుంది అనమాట. బ్రౌన్ రైస్ ఏమో అనుకుంటారు ఎవరైనా చూస్తే, అలా అయితే ఉడికిపోయింది, ఫుల్గా కుక్ అయింది. వాటర్ కూడా ఫుల్గా దిగింది చూడండి, షేడ్ కూడా మారిపోయింది, మొత్తం అంతా బ్రౌన్ షేడ్లోకి అయితే వస్తుంది వాటర్. ఇలా అయితే ఫుల్గా కుక్ చేసుకోవాలా. కుక్ చేసుకున్న తర్వాత అయితే ఇందులో ఉన్న ఈ రైస్ని అయితే మాత్రం తీసుకోవాలి అలా ప్లేట్లోకి. ఎందుకంటే మనం ఫిల్టర్ చేసేటప్పుడు ఈ రైస్ వల్ల అయితే మాత్రం వాటర్ ఫిల్టర్ అవ్వదు. అందుకనే మనం ఇలా అయితే ఒక గట్టిలాడిది పట్టుకొని వాటర్ని అయితే ఫిల్టర్ చేస్తూ ఇలాగైతే గోధుమలు తీసుకోవాలి. చూడండి, నేనైతే ఒక బకెట్లో క్లాత్ పెట్టి ఆ క్లాత్లో ఈ రైస్ వాటర్ అనేది వంపుతాను అనమాట. ఆ రైస్ వాటర్ అంటే మరి ఏమనుకోకండి, ఇప్పుడు చెప్పిన గోధుమలే నేనైతే రైస్ అని చెప్తాను. ఈ వాటర్ని అయితే ఇక్కడ ఫిల్టర్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను చెప్పే వీడియోలో అక్కడక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, ఎయిర్ లాకర్ దగ్గర అండ్ ఈ ఈస్ట్ కలిపిన దగ్గర ఇక్కడ మీరు అయితే కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫుల్ క్లారిటీతోనైతే ఉంటుంది వీడియో అనేది. మీరు ఎండింగ్ వరకు క్లారిటీగా మీరు చూడగలిగితే మీకైతే అర్థమవుతుంది అనమాట. ఈ బీర్లో కావాల్సిన ఐటమ్స్ అయితే హాప్స్, గోధుమలు అండ్ డ్రై ఈస్ట్, ఇవైతే మెయిన్ అనమాట. ఇందులో ఎక్స్టర్నల్గా యాడ్ చేసింది అయితే నేను ద్రాక్ష అనేది అయితే యాడ్ చేశాను. ఇవి మీరు యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. ఇది ఫిల్టర్ అయ్యే లోపు అయితే ఈ విషయాన్ని అయితే మీకు క్లారిటీగా చెప్పాలని చెప్తాను. ఇవి ఎలా యాడ్ చేసుకోవాలని తెలియాలంటే వీడియో ఎండింగ్ వరకు అయితే చూస్తామనండి. నేనైతే ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసేటప్పుడే ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది నాకు. ఫిల్టర్ చేసిన వాటర్ని అయితే మళ్ళీ గ్యాస్ పొయ్యి మీద అయితే పెట్టేసుకోండి. హాప్స్ని అయితే మనం ఒక క్లాత్లో పెట్టుకుని, కాటన్ క్లాత్లో పెట్టుకుని హాప్స్ని అయితే ఆ వాటర్లోనైతే వేసేయండి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే అలా అయితే మరగనివ్వాలి. ఆ హాప్స్లో ఫ్లేవర్ అంతా వాటర్కి అయితే పట్టాలి. అప్పుడైతే మనకి బీర్ ఫ్లేవర్ అయితే కరెక్ట్గా తెలుస్తుంది. అందుకని హాప్స్ని అయితే కరెక్ట్గా యూజ్ చేయడం అయితే తెలుసుకోండి. దాని తర్వాత అయితే షుగర్ అయితే వాడుతాను నేనైతే. మీరైతే బెల్లమైనా వాడుకోవచ్చు, బెల్లం కన్నా షుగర్ అయితే బెటర్ అనిపించింది నాకైతే. అందుకే నేనైతే షుగర్ అయితే ఇందులో కలుపుతాను. మీరు టేస్ట్ తెలియాలంటే షుగర్ అయితే వాడాలి. ఆ ఫ్లేవర్ కోసం అయితే మనం ఖచ్చితంగా షుగర్ కానీ బెల్లాన్ని కానీ వాడితే ఆ ఫ్లేవర్ అయితే మనకు వస్తుంది. అందుకని షుగర్ని అయితే వాడతాను. దీనివల్ల కిక్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. మనం రెడీ చేసుకున్న ఈస్ట్ చూసారా ఎలా పొంగిందో. ఇలా నురగలుగా పొంగిన తర్వాత అయితే ఈ ఈస్ట్ని ఇందులోనైతే వేసేసుకోవడమే. మనం తాగేటప్పుడు బీర్లోని వచ్చే నురగ ఈస్ట్ అనమాట.
ఆ ఈస్ట్ అనేది ఆ బీర్లో లేకపోతే అందులో నురగ రాదు, అసలు గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు. అందుకనేసి ఈ ఈస్ట్ అయితే మనం కలుపుకోవాలి. ఈ ఈస్ట్ అయితే మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, లేదంటే మనకు తెలిసిన స్వీట్ బేకర్లోనే దొరుకుతాయి. దీన్ని అయితే బ్రెడ్లో ఎక్కువ యూజ్ చేస్తారనమాట, మనకైతే ఈజీగా దొరుకుతుంది. ఆ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అయితే ద్రాక్ష అనమాట. ఈ అయితే ద్రాక్ష అనేది ఇక్కడ మ్యాండేటరీ కాదు, మనం అయితే ఇందులో ద్రాక్ష అనేది మనం కలుపుకున్నాం. ఎందుకంటే ఆల్కహాల్ పర్సంటేజ్ని పెంచే గుణం అయితే ఈ ద్రాక్షలో ఉంది, అందుకనే ద్రాక్షను అయితే కలుపుకున్నాం. ఎందుచేతనైనా సరే మనకైతే ఇందులో ఆల్కహాల్ పర్సంటేజ్ తగ్గితే బీర్లోనే ద్రాక్షలో ఉన్న ఆల్కహాల్ అయితే సెట్ చేస్తుందేమనేసి నేనైతే ప్రయోగంగా దీన్ని అయితే తీసుకున్నాను. ఇవైతే కలపనవసరం లేదు, నిజమైన బీర్లోనైతే ద్రాక్షను అయితే ఎవరు కలపరు. ద్రాక్ష పళ్ళను అయితే ఎక్కువగా వైన్ తయారు చేయడానికి అయితే యూజ్ చేస్తారు, అది అందరికీ తెలుసు. కాకపోతే మనం అయితే కొంచెం ఆల్కహాల్ పర్సంటేజ్ పెంచడం అనేసి ఒక ప్రయోగాత్మకంగా అయితే ఈ ద్రాక్షను అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. వైట్ ద్రాక్ష కూడా యూజ్ చేయొచ్చు, మనం బ్లాక్ ద్రాక్ష అయితే యూజ్ చేస్తారు. మనకి ఏది అవైలబిలిటీ ఉంటే దాన్ని యూజ్ చేయడం తప్పేం లేదు, అందుకనే ఇదైతే యూజ్ చేస్తాను అనమాట. ఈ ద్రాక్షను జ్యూస్లో కలిపేటప్పుడు అయితే నార్మల్గా చేతిలో కలిపేసుకోవచ్చు, మిక్సీలో వేసి జ్యూస్ చేయాలి అలాంటివి ఏమీ అవసరం లేదు మనకి. ఇలా అయితే నార్మల్గా చేసుకున్నా బాగానే ఉంటుంది. నేను తయారు చేసేది అయితే నిజమైన బీర్ అయితే అవ్వదేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ద్రాక్షను అయితే మిక్స్ చేయకూడదు కాబట్టి. ఇప్పుడైతే ఈ హాప్స్ అనేవి అయితే వాటర్లో మరిగిపోయాయి, చూసారుగా వాటర్ కూడా చాలా వరకు అయితే ఆవిరైపోయింది. ఫైనల్గా అయితే మాత్రం ఇది చల్లార్చుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా చల్లార్చుకోకపోతే మనం దీన్ని ఫార్మెంటేషన్లో అయితే పెట్టలేము. అందుకని ఫస్ట్ అయితే దీన్ని ఫుల్గా చల్లారినంత వరకు అయితే ఉంచాలి. నేనైతే ఇప్పుడు ఈ బకెట్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇదే ఎయిర్ లాకర్ ఉన్న బకెట్ అనమాట. దానికైతే ఇప్పుడు ఈ హాప్స్ని అయితే బయట తీసేస్తాను వాటర్ నుంచి. ఇవైతే బయట పడేయడమే, ఇంకా దీని పని అయిపోయింది. మొత్తం అంతా పిప్పి అయిపోయింది అనమాట. లోపల ఉన్న జ్యూస్ అంతా లాగేసింది. ఇప్పుడు ఈ వాటర్ని అయితే ఒక టూ అవర్స్ చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత అయితే ఫార్మెంటేషన్ అయితే అవుతుంది అనమాట. చల్లారక ముందు అయితే మాత్రం మీరు వాటర్ని అయితే తీసుకోకండి. ఫుల్గా చల్లారిపోయింది ఇప్పుడైతే. ఇప్పుడు ఈ బకెట్లోనైతే కలిపేసుకోవడమే డైరెక్ట్గా. ఆ ద్రాక్షను అయితే డైరెక్ట్ ఇలా అయితే మిక్స్ చేస్తాను. చూసారుగా ఇలా అయితే మిక్స్ అయిపోయింది. మిక్స్ అయిపోయిన తర్వాత అయితే దీన్ని ఫర్మెంటేషన్ కోసం అయితే ఒకసారి అయితే కలిపేసుకొని ఈ బకెట్కి అయితే మూత పెట్టేశాను నేనైతే. ఈ మూతనైతే ఎయిర్ లాకర్గా నేను సెట్ చేశాను. ఎయిర్ లాకర్ అంటే ఏంటంటే ఈ లోపల ఉన్న గాలి అంతా బయటికి పోవాలా, అంటే ఇందులో నుంచి అయితే కార్బన్ డైఆక్సైడ్ అయితే రిలీజ్ అవుద్ది, అదైతే బయటికి వెళ్ళాలి. బయట నుంచి వచ్చే గాలి ఏది కూడా లోనకి రాకూడదు. దీన్ని అయితే ఎయిర్ లాకర్ అంటారు అనమాట, ఎయిర్ లాకర్ సిస్టమ్. దీన్ని అయితే మనం కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనే మన బయట నుంచి వచ్చే గాలి కానీ లోపలికి బీర్లోకి అయితే వెళ్ళిందా అదైతే ఫార్మెంటేషన్ జరగదు, మొత్తం అంతా పాడైపోద్ది. అందుకని నేనైతే ఇప్పుడు ఎయిర్ లాకర్ని అయితే సెట్ చేస్తాను చూడండి. ఆ పైపుకి అయితే నేను రాయి కట్టుకొని వేరే బకెట్లో వాటర్ పెట్టి ఆ బకెట్లోనైతే ఆ పైపుని పెట్టేసాను అనమాట. అంటే ఇంకా ఏం చేసినా సరే ఆ పైప్ అయితే బయటికి వెళ్ళదనమాట, అంటే వెయిట్ ఉంటుంది కాబట్టి అందుకనేసి అలా అయితే పెట్టాను. అయితే కొంచెం చల్లగా ఉండే ప్లేస్లోనైతే మన బీర్ని అయితే ఫార్మెంటేషన్ కోసం పెట్టాలి, లేకపోతే బీర్ అయితే రెడీ అవుతుంది అనమాట. నేనైతే ఒక మంచి ప్లేస్లోనైతే అలా పెట్టి వదిలేసాను, అంటే కొంచెం చల్లగా ఉండే ప్లేస్లోనే. మనం తయారు చేసుకున్న బీర్ని అయితే మూడు వారాల తర్వాత అయితే ఓపెన్ చేయాలి. బీర్ మొత్తం రెడీ అయిపోయింది, ఫర్మెంటేషన్ మొత్తం పూర్తి అయిపోయింది. దగ్గర ఎయిర్ లాకర్ ఓపెన్ చేద్దాం.
సార్ చూడు ఎలా రావు మనకి బకెట్ అయితే గట్టి పడిసింది. ఏంటి ఇలా ఉంది? గో బా స్మెల్ అట్రా బాబు, దారుణంగా వస్తుంది. వైన్ స్మెల్ వస్తుంది ఇది. దీన్ని ఇప్పుడు మొత్తం అంతా అంతా ఫిల్టర్ చేయాలి. చూసారుగా ద్రాక్ష వేయడం వల్ల ఎలా వచ్చిందో స్మెల్ మాత్రం చాలా ఘాటుగా వస్తుంది. వైన్ వైన్ స్మెల్ వస్తుంది, క్లియర్ వైన్ క్లీన్గానే. నూట ఇరవై రూపాయల బాటిల్. మొత్తం ఫిల్టర్ చేయాలి ఇప్పుడు. ఫిల్టర్ చేయడానికి ఈ క్లాత్. ఇప్పుడు ఇదంతా ఫిల్టర్ అవ్వాలి. మొత్తం ఫిల్టర్ అయినంత వరకు అలాగా. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకో, ఒరిజినల్ బీరు వచ్చేద్ది బయటికి. స్మెల్కి కిక్ వచ్చేస్తుంది. ఫిల్టర్ చేయడం కాదు, మనం బీర్ తయారు చేస్తే వైన్ ఏమైనా తయారైపోయింది ఏంటో కొమ్మ తీసి. యాక్చువల్లీ ఇందులోనే ద్రాక్ష వేయకూడదు, ద్రాక్ష వేస్తే కిక్ ఎక్కువ అయిపోద్ది ఇది. ఇదేట్రా బీర్కి వైన్కి మధ్యలో వచ్చింది స్మెల్. నిజం కిక్ ఎక్కుతుంది అంత స్మెల్ చూస్తే మాత్రం నిజం కిక్ ఎక్కినట్టు ఉంది. దోవలు తీరిపోద్ది ఏమో తాగితే. ఇలా ఉంది మనం చేసిన బీరు. స్మెల్ అయితే వస్తుంది. ఇందులో బీర్ చూడండి షేడ్ మారిపోయింది ద్రాక్ష వేయడం వల్ల. లేకపోతే ఒరిజినల్ ఫ్లేవర్ వద్దును, ఒరిజినల్ కలర్ కూడా వద్దును. ఇదైతే ఖచ్చితంగా కిక్ వచ్చేది, ఘాటుగా వైన్ స్మెల్ వస్తుంది ఇదైతే. ఇప్పుడు దీన్ని బాటిల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టడమే, కూల్ ఎక్కిన తర్వాత తాగాలి. వేరే బాటిల్ లేవు. ఇంకో స్ప్రైట్ బాటిల్ ఉంది రెండు లీటర్లకి. కరెక్ట్గా ఇది రెండు లీటర్ల పైన ఉంటుంది నాకు తెలిసి, సరిపోద్ది. ఇంకొన్ని రోజులు దీన్ని ఫర్మెంటేషన్లో ఉంచేద్దాం, ఇంకా ఏమైనా తయారవుద్దో చూద్దాం. ఇప్పుడైతే ఇది గ్రేప్ జ్యూస్ అయింది. ఇంకో బాటిల్ సరిపోతుందిరా. రెడీ అయింది. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేయడం అనమాట. గ్యాస్ కొంచెం చూద్దాం. యాక్చువల్లీ ఇదంతా బీరే, కాకపోతే మనం గ్రేప్ జ్యూస్ ఎక్కువ యూజ్ చేసాం. టేస్ట్ చేస్తే ఎలా ఉంటుంది ఇటు. ఇటువంటి కలర్ కాంబినేషన్తో బీర్ ఎవరు రెడీ చేసి ఉండరు. మనం కొత్తగా ఉంటుందని రెడీ చేసాం. బాగుంటే పర్లేదు, లేకపోతే మాత్రం ఎవరు ట్రై చేయకండి. దేవుడా ఏంటి అవ్వకూడదు.
ఈ వైన్ తాగిన ఫ్లా ఫీలింగ్ వస్తుందిరా బాబు. బీర్ అయితే టేస్ట్ వైన్ లాగా వచ్చింది, ఇది బీర్లా రాలేదు. అనవసరంగా గ్రేప్స్ అయితే మనం కలిపాం, గ్రేప్స్ కలవకుండా ఉంటే బాగుండేమో అనిపించింది. బీర్ అయితే మాత్రం ఫుల్గా కిక్ అయితే వస్తుంది. నిజంగా ప్రామిస్ చెప్పాలంటే వర్క్ అవుతుంది. ఇలా మాత్రం చేసుకోకండి, ఎందుకంటే మన కిక్ అవసరం లేదు, జస్ట్ ఫ్లేవర్ ఒకటే చాలు. ఇదైతే మాత్రం ఎక్కువ కిక్ వచ్చేస్తుంది. ఓ రెండు సిప్పులు తాగాను కదా, మీద తుంపేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం యూట్యూబ్లో ఇన్స్టాలోనూ చాలా మంది చెప్పినట్టు బీర్ అయితే రెడీ అవుతుంది, అది కిక్ కూడా వస్తుంది. కాకపోతే బీర్లోని గ్రేప్స్ వేయడం అనేది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయం. అది ఓవర్గా కిక్ అయితే ఇస్తుంది అనమాట, అది అయితే అవసరం లేదు. అందుకని ఈసారి నేను బీర్ ఎవరైనా తయారు చేసుకుంటే సరదా చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళైతే మాత్రం గ్రేప్స్ యూజ్ చేయకండి. ఇప్పుడు నేను యూజ్ చేశాను, అది ఒక ఫ్లేవర్ అయితే అదొక లాగా వచ్చింది. కళ్ళు పళ్ళు అన్నీ లాగేసి ఒక దెబ్బకి. Don't try this, okay. బీర్ని తయారు చేసినప్పుడు ఇన్ని రోజులు వెయిట్ చేసే బదులు, అంటే మనం తయారు చేసుకుంటున్నాం అనే ఒక చిన్న ఫీలింగ్ తప్ప ఇన్ని రోజులు వెయిట్ చేసే బదులు కొనుక్కుని తాగితే బెటర్. నేను ఇప్పుడు ఒక ఇరవై నాలుగు రోజులు అయింది అనుకుంటా ఈ బీర్ని అయితే తయారు చేసి, ఇప్పుడైతే టేస్ట్ చేశాను. ఈ ఇరవై నాలుగు రోజుల్లోని ఎన్నిసార్లు కొనుక్కొని తాగొచ్చు మనం. అంత వెయిట్ చేయకుండా దయచేసి మనం ఏదైనా కానీ వేస్ట్గా ఏదైనా అయ్యింది అనుకోండి మనం పోతాము, తేడా వస్తే ఆ ఫర్మెంటేషన్లోనే మనకు అనవసరమైనవన్నీ చేయకండి, కొనుక్కొని తాగండి. ఎందుకంటే అక్కడ చెక్ చేసి వస్తుంది, మనకు మనం చెక్ చేసుకోలేము. ఇప్పుడైతే నేను చెక్ చేసి తాగాను, అదే కొంచెం తేడాగా ఉంది.